Hello friends, ఈ వీడియోలో వచ్చి నాలుగించుల గోడలు, ఇంట్లో కట్టిన నాలుగించుల గోడలు చాలామంది నాకు పర్సనల్గా అడుగుతున్నారు, క్రాక్స్ ఎందుకు వస్తున్నాయి, దాని గురించి సపరేట్గా ఒక వీడియో కవర్ చేయండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు అయితే ఈ వీడియోలో మొత్తం మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు ఈ నాలుగించుల గోడలు క్రాక్స్ ఎందుకు వస్తున్నాయి అనేది టోటల్గా మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఎండాకాలం నాలుగించుల గోడలు కట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇంటి ఓనర్స్, లేదంటే మాత్రం టోటల్ కంటే టోటల్కే క్రాక్స్ వచ్చేస్తాయి గోడలు, ఏడ చూసినా క్రాక్స్ వస్తాయి. ఎండాకాలంలో మాత్రం కొద్దిగా చూసి ఇల్లు కట్టుకోవాలి, లేదంటే చాలా ప్రమాదం ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ ఎండాకాలం అయిపోయి క్రాక్స్ వస్తాయి, మీకు గోడలు ఏడ చూసినా క్రాక్స్ వస్తాయి. ఇప్పుడు దీని గురించి సపరేట్గా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఎందుకు క్రాక్స్ ఎందుకు క్రాక్స్ వస్తాయి, ఎందుకు క్రాక్స్ రావు అనేది కూడా చెప్తాను నేను. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్లో ఇంకా బిల్డింగ్ సంబంధించిన చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. అందులో మీకు ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ దొరకచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అసలుకు గోడలు క్రాక్స్ ఎందుకు వస్తాయి ఎందుకు వస్తాయి అనేది ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు చూస్తే, ఎండ్ వరకు చూస్తే టోటల్గా క్లియర్గా తెలుసుకుంటారు. మీరు మధ్యలో స్కిప్ చేస్తే మీకు గోడలు ఎందుకు క్రాక్స్ వస్తున్నాయి అనేది కూడా మీరు తెలుసుకోలేరు. ముఖ్యంగా ఈ నాలుగు విషయాలు మాత్రమే మీరు బాగా ముఖ్యంగా పాటించాలి. ఈ నాలుగు విషయాలు పాటించకపోతే కనుక మీరు ఎంత వర్క్ చేసినా కూడా వేస్ట్. ఖచ్చితంగా నేను చెప్పిన ఈ నాలుగు విషయాలు మాత్రం జాగ్రత్తగా పాటించండి. ఇంకా చాలా విషయాలు ఉంటాయి, కాబట్టి ఇప్పుడు వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఈ నాలుగు విషయాలు చెప్తాను. నేను నెక్స్ట్ వీడియోలో కాల్చిన ఇంకా మిగతాటివన్నీ చెప్తాను. సో తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తే వాళ్ళకు కూడా పనిచే ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మొత్తం టోటల్ నాలుగించుల గోడలు కట్టినారు. ఈ నాలుగించుల గోడల్లో చూడొచ్చు మీరు, బ్రిక్స్ అనేది రెడ్ బ్రిక్స్ అనేది ఏది వాడాలి కరెక్ట్గా మీరు చూసుకోవాలి. రెడ్ బ్రిక్స్ క్వాలిటీదే లేదా నాసిరకం క్వాలిటీనా, ఖచ్చితంగా మంచి క్వాలిటీదే వాడాలి. క్వాలిటీది వాడకపోతే ఖచ్చితంగా క్రాక్స్ క్రాక్స్ అయితే వస్తాయి. సంవత్సరం లోపలే క్రాక్స్ అనేది గ్యారంటీగా వస్తాయి, తప్పకుండా చూసుకోవాలి. అలాగే బేల్దారి కడుతున్నప్పుడు రెడ్ బ్రిక్స్ అనేది తడపకోకుండా కడతాడు, నానపనమాట. వాటర్ curing చేయకోకుండా బ్రిక్స్ అనేది కడతాడు. వాటర్ curing ఎందుకు చేయరంటే వాళ్ళకు చేతులు అనేది పొక్కుతాయి కాబట్టి curing అనేది చెయ్యరు. కాబట్టి మీరు చూసుకోవాలి, వాటర్ curing చేసి కడతన్నాడా లేదా అనేది తప్పకుండా చూసుకోవాలి. లేదంటే కూడా గోడలు క్రాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రకరకాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీరు వాచ్మెన్ పెట్టింటారు, వాచ్మెన్ని దగ్గరుండి చూసుకోమని చెప్పాలి, మీరు ఖచ్చితంగా చెప్పాలి. లేదంటే వాచ్ వాచ్మెన్ కూడా నెగ్లెక్ట్ చేయొచ్చు. లేదంటే కనుక గోడలు క్రాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అవలీలుగా గ్రో గోడలు క్రాక్స్ వస్తాయి. అవి నాలుగు ఇంచులు కావచ్చు, తొమ్మిది ఇంచులు కావచ్చు, ఖచ్చితంగా క్రాక్స్ వస్తాయి. అలాగే ఇట్లా నాలుగించులు గోడలు కట్టినప్పుడు బెడ్ అనేది వస్తుంది, నాలుగించులు బెడ్ అనేది వస్తుంది. కంకరతో మధ్యలో ఎయిట్ ఎంఎం రాడ్ పెట్టేసి కంకర అనేది చుట్టూ వేసుకోవాలి. నాలుగు అడుగుల హైట్లో చుట్టూ వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకటి వేసుకోవాలి. ఖచ్చితంగా ఇవి మాత్రం పాటించాలి, లేదంటే కనుక క్రాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా క్రాక్స్ని కంట్రోల్ చేసేది ఇవే, ఈ బెడ్డే, ఈ నాలుగించుల బెడ్డే. ఈ బెల్ట్ అనేది క్రాక్స్ని కంట్రోల్ ఎక్కువ చేస్తుంది. కాబట్టి ఈ బెడ్ వేసినారా లేదా చూసుకోండి, లేకపోతే బెడ్ వేయించుకోండి. ఇది వేయించుకుంటేనే క్రాక్స్ అనేది రావు. ఒకటైపోయిందా? రెండు, ఖచ్చితంగా ఇసుక ఇసుక ఏం వాడుతున్నాము అనేది మీరు తప్పకుండా చూసుకోవాలి. ఈ ఇసుకలోనే చాలా రకాల ఇసుకలు ఉన్నాయి. ఓ రెండు మూడు రకాల ఇసుకలు ఉన్నాయి. ఒకటి రెడ్ ఇసుక, ఒకటి సుండిసుక, ఒకటి లావ్ ఇసుక, ఒకటి నైస్ ఇసుక, ఇట్లా రకరకాల ఉన్నాయి ఇసుక. ఇసుకలో రకరకాలు ఉన్నాయి. రకరకాల్లో మీరు ఏది వాడాలి, పెళ్ళ కట్టేదానికి ఏది వాడాలి, పెళ్ళ కట్టేదానికి కూడా ఖచ్చితంగా లావ్ ఇసుకే వాడాలి. నైస్ ఇసుక అయితే అస్సలు వాడకూడదు. చాలామంది నైస్ ఇసుక వాడతారు. నైస్ ఇసుక అంటే సుండిసుక. ఈ సుండిసుక అనేది అస్సలు వాడనే వాడకండి. సుండిసుక వాడినారనుకో తొందరగా క్రాక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది మీకే తెలిసి ఉంటుంది, బేల్దారులకు తెలిసి ఉంటుంది, అయినా కూడా చెప్పరు. ఎందుకంటే వర్క్ స్పీడ్ అయిపోతుందని చెప్పి బేల్దారులకి ఆ సుండిసుక వాడడం వల్ల చేతులు అనేవి పొక్కవు. లావిసుక వాడినారంటే ఆటోమేటిక్గా బేల్దారులకి చేతులు అనేది పొక్కుతాయి. అంటే అప్పుడు మీరు అర్థం చేసుకోవాలా, వాళ్ళు ఖచ్చితంగా లావిసుక వద్దు సుండిసుక తేండి సార్ అని చెప్తారు. సుండిసుక అయితే వర్క్ చేసేదానికి ఈజీగా ఉంటుంది, లావిసుక అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది. కాబట్టి సుండిసుక వాడుతున్నాడా లేదా అనేది మీరు చూసుకోవాలి. అసలు సుండిసుక వాడనే వాడద్దండి. అది ప్లాస్టింగ్ అయినా సరే, మామూలు గోడలు కట్టడానికైనా సరే. చూడండి ఇక్కడ చూడండి, సుండిసుక అంటే ఇట్లా ఇట్లుంటుంది, నైస్గా ఉంటుంది. దీంట్లోకి సిమెంట్ కలుపుకున్నా కూడా సిమెంట్ కలసదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సిమెంట్ అయితే అస్సలు కలసదు. మీరు ఎంత సిమెంట్ వేసినా సిమెంట్ కలసదు. curing చేసినా curing వాటర్ అనేది పట్టుకోదు. గోడ మీద పెడుతున్నట్లుగానే సర్రని కిందకి జారిపోతుంది. అలాగే మీరు లావిస్కా వేసుకున్నారనుకో, లావిస్కా వేసుకుంటే తప్పకుండా మీకు రిజల్ట్ ఉంటుంది. గోడలకి కట్టేటప్పుడు కూడా లావిస్కా వేసుకోండి. లావిస్కా వేసుకుంటేనే రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఈ సుండు వాడినారనుకోండి, ఈ సుండు ఇసుక వాడినారనుకోండి, ఆటోమేటిక్గా గోడలు క్రాక్స్ వస్తాయి, హెయిర్ క్రాక్స్ వస్తాయి, గోడలు ఆటోమేటిక్గా క్రాక్స్ వస్తాయి. మీరు ఎంత సిమెంట్ వేసినా ఫలితం లేకుండా అయిపోతుంది. కాబట్టి ఈ సుండిస్క్ అయితే వాడకండి. చాలామంది సుండిస్క్ తెప్పించుకుంటుంటారు. అది ఎందుకు తెప్పించుకుంటుంటారంటే బేల్దారులకి చేతులు అనేది పొక్కుతాయి కాబట్టి వాళ్ళు సుండిసుక ఎక్కువ వాడదాం అనుకుంటారు. కాబట్టి మీరు కేర్ తీసుకొని లావు ఇసుక వాడేటట్లుగా చూసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది లావు ఇసుక అంటే రాళ్ళు రాళ్ళు ఉంది అని చెప్పి మీరేమి ఫీల్ అవ్వకండి. కాబట్టి జల్లెడ పెట్టించుకోండి, ఎందుకంటే వందేళ్ళు ఉండాల్సిన ఇండ్లు కాబట్టి మీరు రాళ్ళు రాళ్ళు ఉన్నా ఏమున్నా కూడా ఏం కాదు, జల్లెడ పెట్టించుకుంటే అయిపోతుంది. చూడొచ్చు, ఇట్లా లావు ఇసుక వాడాలి. అది కట్టడాలకైనా కావచ్చు, అలాగే కంకర్లకైనా కావచ్చు, అలాగే ప్లాస్టింగ్ అయినా సరే. ప్లాస్టింగ్కి ఖచ్చితంగా లావు ఇసుకే వాడాలి. నైస్ ఇసుక అయితే చాలా మంది వాడుతుంటారు, నాకు తెలిసి చాలా మంది వాడుతుంటారు నైస్ ఇసుక. నైస్ ఇసుక అయితే వాడకండి. నైస్ ఇసుకే మెయిన్ క్రాక్స్ వచ్చేదానికి ప్రధాన కారణం. ఈ నైస్ ఇసుక వల్ల ఈ క్రాక్స్ అనేటివి ఎక్కువ వస్తాయి. చూడండి, ఈ నైస్ ఇసుక వాడితే తప్పకుండా క్రాక్స్ వస్తాయి. ఈ మీరు అదే ఈ లావు ఇసుక వాడినారు క్రాక్స్ అనేటివి రానే రావు. అలాగే curing, curing గురించి అయితే చాలామంది అవగాహనే లేదు. అది ఏ టైంలో చేయాలి, ఎన్నిసార్లు చేయాలి అనేది అవగాహన అయితే ఇప్పుడు కూడా లేదు చాలామందికి. ఏదో వాచ్మెన్ పెట్టినామా ఉన్నాడా లేదా అన్నట్లుగా ఉంది. curing అయితే పొద్దున్నే ఆరున్నరకి ఏడున్నరకి లోపల ముగించేయాలి, ఎందుకంటే బయలుదేరులు వచ్చేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఆరున్నర ఏడు నుండి ముగించేయాలి వర్క్. curing చేసేసేయాలి. పొద్దున్నే లేసేసి curing చేసుకోవాలి. curing చేయడం వల్లనే ఇట్లా అయిపోయేది. అలాగే మధ్యాహ్నం భోజనం దిగితేనే వెంటనే ఖచ్చితంగా curing చేసుకోవాలి. గోడలు కానీ కాస్టింగ్ చేసినట్టు కానీ ఖచ్చితంగా curing చేసుకోవాలి. ఒకటి నుండి ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఖచ్చితంగా curing చేసుకోవాలి. అందరూ పదహైదు రోజులు పన్నెండు రోజులు అంటారు, పన్నెండు రోజులు కాదు, ఇరవై నుండి ఇరవై ఐదు రోజులు. ఇరవై ఐదు రోజులు ఖచ్చితంగా గ్యాప్ లేకోకుండా ఖచ్చితంగా ఇరవై ఐదు రోజులు curing చేస్తేనే గోడలు అనేది క్రా క్రాక్స్ అనేది అస్సలు రానే రావు, తప్పకుండా క్రాక్స్ రావు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు కొద్దిగా ఇన్ఫర్మేషన్ దొరికిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా ఇంకా క్రాక్స్ రాకుండా ఉండాలనే దానికోసం ఇంకా వెతికి మీకు క్లియర్గా ఇంకొక నెక్స్ట్ వీడియో తెస్తాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you. మరొక మంచి వీడియో.